జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన మహావారాహి శత్రు నాశన మంత్రము రోజు 21 సార్లు చదవండి. మనకి తెలిసి కానీ తెలియక కానీ శత్రువులు అనేవారు ఉంటూనే ఉంటారు. కొంతమంది పైకి కనబడతారు, కొంతమందికి తెలియకుండా మన వెనకనే మనకి గోతులు తీస్తూ ఉంటారండి. మన ఎదుగుదలను చూసి కుళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, మనకి శాపనార్థాలు పెట్టేవాళ్ళు కొంతమంది. ఈ విధంగా ఈ జగత్తులో రకరకాల మనకి శత్రువులు తెలిసి కానీ తెలియక కానీ అనేక రకాలుగా శత్రువులు అనేవాళ్ళు మనకి ఉంటూ ఉంటారు. వాళ్ళందరి నుంచి మనం తప్పించుకోవడానికి vaarahi అమ్మవారి యొక్క ఈ శక్తివంతమైన శత్రునాశన మంత్రాన్ని కనుక రోజు 21 సార్లు చదువుకుంటే మనకు జరగబోయే ప్రమాదాల నుంచి, జరగవచ్చే విపత్తుల నుంచి కూడా మనము తప్పించుకోవచ్చండి. అలాగే అందరితో కూడా మంచితనం పెరగాలి అనుకుంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయగలరు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాము. మన మాట తీరు వల్ల కానీ, మన ప్రవర్తన తీరు వల్ల కానీ మనమంటే అసూయపడే వాళ్ళు లేదా ఈర్ష్య జలసితో మనకి హామ్ చేయాలని చూసేవాళ్ళు, కొంతమంది పేరుంటే ఆ పేరు పోగొట్టాలని చూస్తూ ఉంటారు. లేదా కొంతమంది ఉద్యోగంలో వీళ్ళు బాగా రాణిస్తున్నారు, వీళ్ళకి ఎలాగైనా సరే అడ్డు తగలాలని ఉంటారు. ఇలా ఒకటనే కాదండి, రకరకాల సమస్యలతో మనకి అడ్డుపుల్లలు వేసే మహానుభావులు, శత్రువులు అనే వాళ్ళు మనకి చాలా రకాలుగా ఉంటూ ఉంటారు. అది ఒక రకంగా అని మాత్రం మనం చెప్పలేము. ఏ రకంగా ఉంటారో కూడా మనకు తెలియదు. మనకు తెలియకుండానే మన పక్కనే ఉంటూ మనకి గోతులు తీసేవాళ్ళు చాలామంది ఉంటారండి. కాబట్టి ఎటువంటి శత్రువు అయినా సరే మనకి శత్రువులు వాళ్ళ నుంచి మనము బయటపడడానికి, లేదా వాళ్ళు మనకి మిత్రులుగా మారటమైనా సరే, లేకపోతే వాళ్ళు మన జోలికి రాకుండా ఉండేటట్లుగా అమ్మవారే వాళ్ళకి చక్కటి బుద్ధి చెప్పేటట్టుగా ఈ మంత్రము అనేది పనిచేస్తుందండి. ఏదైనా సరే మనకి ఈ మంత్రము అనేది ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది అనడంలో అస్సలు సందేహమే లేదండి. చాలామంది ఈ మంత్రం చదవటం వల్ల రకరకాల పెనుబాధల నుంచి కూడా తప్పించుకోగలిగారు. మనకి శత్రువుల వల్ల కలిగే ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఈ మంత్రం పనిచేస్తుంది. ఆ మంత్రము ఓం శత్రు సంహారీ శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ఓం శత్రు సంహారీ శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్.
ఈ మంత్రాన్ని కనుక మనము భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద నమ్మకంతో మనకు కలిగే శత్రు బాధల నుంచి, శత్రు పీడల నుంచి మనము తొలగించుకోవాలి అనుకుంటే, తప్పించుకోవాలి అనుకుంటే రోజు తప్పకుండా కనీసం ఒక 2 నిమిషాలు కేటాయించి ఈ మంత్రాన్ని కనుక మనము రోజు జపించటం వల్ల, అంటే 21 సార్లు జపించవచ్చు. మీకు టైం లేకపోతే కనీసం 3 సార్లైనా జపించడానికి ప్రయత్నించండి. అటువంటప్పుడు మనకి చాలా రకాల పరిస్థితుల నుంచి, క్లిష్టమైన పరిస్థితుల నుండి కూడా మనకి శత్రువునే కాదండి, మనకు కలగబోయే ఏ సమస్యల నుండి అయినా సరే మనం తప్పించుకోవాలి అనుకుంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదు. కేవలం నమ్మకంతో, ఆర్తితో, భక్తితో అమ్మవారిని మనం పూజిస్తే అమ్మవారే మన సకల బాధల నుండి తప్పిస్తారు అనడంలో అతిశయోక్తి కూడా లేదండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై vaarahi మాత.